హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి రొయ్యలు నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. హాస్టల్లో ఉండే పిల్లలకైనా సరే లేదా రూమ్స్లో ఉండి జాబ్ చేసుకునే వాళ్ళకైనా సరే ఇలా పచ్చడి చేసి ఇచ్చినట్లయితే కనుక వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి ఈ ప్రాసెస్తో కనుక చేసినట్లయితే కనుక 6 నెలల వరకు నిల్వ ఉంచుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని ఒక మూకుడు పెట్టుకుని ఒక అర టీ స్పూన్ వరకు మెంతులు, ఒక 2 టీ స్పూన్ల వరకు ఆవాలు వేసుకుని వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. తర్వాత ఒక 5-6 వరకు లవంగాలు, ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క, ఒక పావు కప్పు వరకు ధనియాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఒక 2-3 నిమిషాలు వేగేసరికి వేగిపోతుంది. తర్వాత మూకుట్లోంచి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఆ వేడికి బాగా వేగిపోతాయి అన్నమాట. మూకుట్లో ఉంచకుండా చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవచ్చు. పచ్చడికి ఎప్పుడు కూడా పెద్ద సైజు రొయ్యలు తీసుకోవాలి. రొయ్యల్ని 2 కిలోల రొయ్యలు తీసుకుంటే మనకి 1 కిలో రొయ్యలు వస్తాయి. చూడండి, 2 కిలోల రొయ్యలకి 1 కిలో రొయ్యలు వచ్చినాయి. శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని ఆయిల్ ఏమి వేయకూడదు, ఉత్తనే కొంచెం పసుపు వేసుకుని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకుని ఉడికించుకోవాలి. మనకి రొయ్యల్లోంచి వాటర్ వస్తుంది, ఆ వాటర్ తోటి ఉడికిపోతాయి అన్నమాట. మనం వేరే వాటర్ కానీ ఆయిల్ కానీ ఏమీ వేయక్కర్లేదు. చూడండి, వాటర్ వచ్చేసింది. ఆ వాటర్తో ఉడికినట్టు అయితే కనుక మనకి రొయ్యలు గట్టిపడతాయి అన్నమాట. టేస్టీగా ఉంటాయి, మనకి నిల్వ ఉండటానికి కూడా బాగుంటుంది ఇలా ఉడికించి చేసుకోవడం వల్ల. చూడండి, వాటర్ మొత్తం వచ్చేసింది రొయ్యల నుంచి. మంటని మీడియంలో పెట్టేసుకుని మనం ఈ రొయ్యలు ఉడికించేసుకోవాలి. మనకు రొయ్యలు ఉడికేసరికి సైజు అనేది తగ్గిపోతుంది చూడండి. దానికోసం పచ్చడికి అయితే కనుక కొంచెం పెద్ద సైజు ఉన్న రొయ్యలు తీసుకుంటే బాగుంటుందన్నమాట. చూడండి, వాటర్ అంతా తగ్గిపోయింది. ఈ విధంగా ఉడికించేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఎందుకంటే మళ్ళీ అదే పాన్లో వేయించుకోవాలి. ఒకసారి పాను క్లీన్ చేసేసుకుని అప్పుడు వేయించుకుందాము. ఇప్పుడు ఈ పాన్ ఒకసారి క్లీన్ చేసేసుకుని మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 కప్పుల వరకు ఆయిల్ వేసుకోవాలి. పల్లి నూనె కానీ లేదా మామూలు నూనె అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రొయ్యలను వేసేసుకుని వేయించుకోవాలి. మంటని మీడియంలో పెట్టేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనకి నిలవ ఉండడానికి కాబట్టి కొంచెం రొయ్య అనేది క్రిస్పీగా వేగిపోవాలన్నమాట. ఏమాత్రం పచ్చి ఉన్నా కూడా మనకి నిలవ ఉండదు, బూజు వచ్చేస్తుంది పచ్చడి అనేది. తడి కూడా ఏమీ తగలకుండా చూసుకున్నట్లయితే కనుక మనకి 6 నెలల వరకు నిల్వ ఉంటుంది.
దానికోసం మనం ముందు మసాలా పొడి రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఇంకా రొయ్యలను దగ్గరుండి వేయించుకోవచ్చు. ఇంకా వేటికి అటు ఇటు వెళ్ళవలసిన పని ఉండదన్నమాట. రొయ్యలు కలర్ మారే వరకు వేయించుకోవాలి. చూడండి, విధంగా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, రంగు మారిపోయింది కదా, గోల్డ్ కలర్ వచ్చేసినాయి మనకి. బాగా వేగిపోయినాయి రొయ్యలు అనేది. ఈ వేగిపోయిన రొయ్యల్ని మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఎందుకంటే ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేయించుకోవాలి. అది కూడా మనం ఫ్రెష్గా దంచుకున్నదైతే కనుక నిల్వ ఉండడానికి బాగుంటుంది అన్నమాట, టేస్ట్ బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెట్టింది కాకుండా. ఇప్పుడు ఇదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. మనం కిలో రొయ్యలకి 2 టేబుల్ స్పూన్ ఫుల్గా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇది పచ్చి వాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి. మంటని మీడియంలోనే ఉంచుకుని అల్లం వెల్లుల్లి బాగా వేయించేసుకోవాలి. అల్లం వెల్లుల్లి బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో రొయ్యలు వేసేసుకుందాము. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఫ్లేవర్, కరివేపాకు ఫ్లేవరు రొయ్యలకి బాగా పడుతుంది. ఈ కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో రొయ్యలు వేసేసుకుందాము. ఈ రొయ్యలు వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. అల్లం ఫ్లేవర్ కూడా మనకి రొయ్యలు పట్టాలి కాబట్టి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ధనియాల పొడి అది ఉంది కదా, మసాలా పొడి వేసేసుకుని ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. ఒకసారి కలిపేసి వెంటనే స్టవ్ ఆపేసుకుంటే ఆ వేడికే సరిపోతుంది. ఇంకా ఎక్కువ వేయించకూడదు, మాడు వాసన వచ్చేస్తుంది అన్నమాట, బాగోదు ఎక్కువ వేగితే మసాలా. ఇప్పుడు స్టవ్ ఆపేసేసిన తర్వాతే కారం వేసుకోవాలి. ఒక అరకప్పు వరకు కారం, ఒక పావు కప్పుకి ఒక స్పూన్ తక్కువ ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ కొంచెం 1 టీ స్పూన్ ముందు వేసాం కాబట్టి 1 టీ స్పూన్ తక్కువ వేసుకోవాలన్నమాట. ఉప్పు మనం చూసన్నా వేసుకోవచ్చు. కారం అయితే ఒక అరకప్పు వరకు సరిపోతుంది. మనకి ఆ వేడిగా ఉప్పు కారం బాగా కరిగిపోతుంది అన్నమాట. ఇంకా స్టవ్ ఆన్ చేయకూడదు. స్టవ్ మీద నుంచి దించేసేసి పక్కన పెట్టేసేసుకుని చల్లార్చుకోవాలి. చల్లారిపోవాలన్నమాట బాగా. చల్లారిన తర్వాత అప్పుడు మనం దీనిలో నిమ్మరసం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఇంకా వేయించినట్లయితే కనుక నల్లగా వచ్చేస్తుంది పచ్చడి అనేది. ఇప్పుడు ఒక 4 నిమ్మకాయలు, పెద్ద సైజు ఉన్న నిమ్మకాయలు తీసేసుకుని రసం తీసుకుని, అది కూడా తడి ఏమీ తగలకుండా, మనం కట్ చేసినప్పుడు కూడా తడి ఏమీ తగలకూడదు. చాకు కానీ కట్ చేసినప్పుడు కానీ మనం రసం తీసుకున్నప్పుడు తడి లేకుండా చూసుకోవాలి. ఏమాత్రం తడి తగిలినా మనకి పచ్చడి అనేది నిలవ ఉండదు. ఇప్పుడు నిమ్మరసం వేసేసి బాగా కలిపేసేసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని ఒక రోజు తర్వాత మనం గాజు బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకున్నట్లయితే కనుక మనకి 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంకా ఎక్కువ కాలమే నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి ఉన్న టేస్ట్కి 6 నెలలు కాదు కదా, ఒక నెలలోనే లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి మీకు ఈ పచ్చడి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి మన ఛానల్ని. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.